హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telangana BRS Tech. Subscribe చేసుకోండి. మీ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్లు ఉంటే కొన్ని కోడ్స్ ఆధారంగా ఫోన్లోని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుంటాము. మీ స్మార్ట్ ఫోన్లో మనకు తెలియని ఎన్నో విషయాలు ఉంటాయి. కొన్ని కోడ్స్ ఆధారంగా మనము వాటిని తెలుసుకోవచ్చు. కాబట్టి ఆ కోడ్స్ చెప్తాను, వినండి. ఫస్ట్ది స్టార్ హ్యాష్, మళ్ళీ *#463*#*#*. మళ్ళీ ఒకసారి చెప్తాను, *#*#463#*#*. మళ్ళీ ఒకసారి చెప్తాను, *#*#463*463*#*#*. ఈ కోడ్ ఎంటర్ చేయడం వల్ల మీ ఫోన్లో పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. బ్యాటరీ గురించి, వైఫై విషయాలు తెలుస్తాయి. అలాగే యాప్కు సంబంధించిన విషయాలు కూడా పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక సెకండరీ, మీ ఫోన్లోని సెకండ్ మరొక ఫోన్కు ట్రై ఫార్వర్డ్ అయిందా కాల్ లేదా అయినది తెలుసుకోవచ్చు. ఇంకో కోడ్ అందుబాటులో ఉంది, *#21#. ఈ విషయం తెలుసుకోవచ్చు. నెంబర్కు ఫార్వర్డ్ చేసినందో కాల్ వివరాలు తెలుసుకోవచ్చు. మెసేజ్లు కానీ ఇతర నెంబర్లకు ఫార్వర్డ్ చేసినవో లేదో తెలుసుకోవచ్చు. అలాగే థర్డ్ వన్ ఇంకొకటి ఉంది, మీ కాల్ కానీ మెసేజ్లు కానీ ఇతర నంబర్కు ఫార్వర్డ్ చేసినవో తెలుసుకొని ఉంటే ##002# ఈ కోడ్ ఎంటర్ చేయడం ద్వారా క్యాన్సల్ కూడా చేసుకోవచ్చు.
ఫస్ట్ కోడ్ మళ్ళీ ఒకసారి చెప్తాను. *#*#463#*#*. ఈ కోడ్ ఎంటర్ చేయడం ద్వారా మీ ఫోన్లోని వివరాలు, ఆండ్రాయిడ్ ఫోన్కు సంబంధించిన బ్యాటరీ వివరాలు, యాప్కు సంబంధించిన వివరాలు, తర్వాత మీ ఫోన్ హ్యాక్కు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ మీరు చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. జై హింద్.